హలో, ఈరోజు మనం ఫ్రూట్ సలాడ్ విత్ custard చేస్తున్నామండి. చిన్నప్పటి నుండి నా ఫేవరెట్ స్వీట్ అనమాట. అండ్ నేను చాలా బాగా చేస్తాను. మా మమ్మీ ప్రతి శివరాత్రికి మాకు చేసి పెట్టేది. నేను కూడా ఈరోజు చేసి చూపిస్తాను. ఈరోజు చేసి చూపిస్తే రేపు శివరాత్రి రోజు మీకు చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని. కొంతమంది శివరాత్రి రోజు custard తింటారు, కొంతమంది తినరు. కానీ హ్యాపీగా తినొచ్చండి. 100% ప్యూర్ వెజిటేరియన్ custard మనం వాడుతున్నాం కాబట్టి హ్యాపీగా మనం తినొచ్చు అనమాట. సో ఇప్పుడు మనం ఫ్రూట్ సలాడ్ చేసుకోవడానికి సింపుల్ ప్రాసెస్ చెప్తాను రండి. కస్టర్డ్లో మనం ఇలా వెజ్ వర్షన్ తీసుకోవాలి. ఇది మనం శివరాత్రి రోజు హ్యాపీగా తినొచ్చు. పొయ్యి మీద నేను లీటర్ పాలు కాగబెడుతున్నాను. లీటర్ పాలకి నేను 4 టేబుల్ స్పూన్స్ ఫుల్గా custard పౌడర్ వాడతాను అనమాట. దీంట్లో కొంచెం వాటర్ వేసి మంచి కలుపుకోవాలి. ఒక 150 గ్రామ్స్ షుగర్ వేస్తాను. షుగర్ మటుకి మీకు కావాలి అంటే ఇంకొంచెం ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. తీసుకున్న ఫ్రూట్స్ చాలా స్వీట్గా ఉంటే షుగర్ ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు ఇందులో మనం వాటర్ వేసేసుకున్నాం. ఉండలు లేకుండా ఫస్ట్ దీన్ని కలుపుకోవాలి. పొద్దునే అంటే మనం ఉపవాసం ఉండి నైట్కి ఉపవాసం వదిలిన తర్వాత ఫ్రూట్ సలాడ్ చాలా బాగుంటుంది. సో అందుకే మార్నింగ్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే నైట్ ఉపవాసం వదిలిన తర్వాత ఉట్టి ఫ్రూట్స్ తినలేం. ఇలా విత్ custard బాగుంటుంది. స్వీట్స్ ఏవైనా తినొచ్చు అంటారు కదా శివరాత్రి రోజు ఉపవాసం వదిలిన తర్వాత, బట్ మేము తింటాము. మీకు ఒకవేళ ఓకే అంటే తినండి, లేకపోతే లేదు. బట్ నేను ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను. చిన్నప్పటి నుండి మా మమ్మీ ప్రతి సంవత్సరం చేస్తుంది. అలాగే సగ్గుబియ్యం ఉప్మా లేదా సగ్గుబియ్యం పాయసం చేస్తుంది. నేను సగ్గుబియ్యం దద్దోజనం రేపు రిలీజ్ చేస్తాను. రెండు రెసిపీస్ ఇప్పుడు చేసి ఈరోజు custard ఫ్రూట్ సలాడ్, అలాగే రేపు దద్దోజనం. ఇలా ఉండలు లేకుండా మిక్స్ చేసేసుకున్నాం కదా. ఆల్రెడీ ఇవి కాచి చల్లార్చిన పాలే అన్నమాట. మళ్ళీ కొంచెం వేడవ్వాలి. ఈ లోపల మనం ఇలాచి పొడి చేసేసుకుందాం. ఫ్రూట్స్ అన్నీ నేను కట్ చేసి ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చల్లగా ఉంటే బాగుంటుంది. custard ఎంత చల్లగా ఉంటే అంత బాగుంటుంది. ఇలాచి గింజలు తీసేసి జస్ట్ మనం పౌడర్ చేసుకోవాలి. మిక్సీలో వేయలేం కాబట్టి చపాతీ కర్రతో ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక్కడ కొంచెం చక్కెర వేసుకొని చపాతీ కర్రతో చేస్తే ఫాస్ట్గా అయిపోతుంది ఇలాచి పొడి. కస్టర్డ్లో ఇలాచి పొడి ఖచ్చితంగా వేసుకోవాలి, దీంతోనే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా హ్యాపీగా కొంచెం క్వాంటిటీ అయినా మంచి పౌడర్ చేసుకోవచ్చు. పాలు కాగాయి, మరగడం స్టార్ట్ అవుతున్నాయి. కింద మటుకి అస్సలు అంటుకోకూడదు, కింద అంటుకుంటే మాడు వాసన వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఇలా చక్కగా కాగిన పాలల్లో custard కింద మళ్ళీ పేరుకుపోతుంది. ఇలా కలుపుతూ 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 వేసుకోవాలి, లేదంటే custard గడ్డగట్టేస్తుంది కదా. చూసుకోండి, మరీ థిక్ అయితే బాగుండదు కస్టర్డ్కి. కన్సిస్టెన్సీ చూసుకోవాలి. ఇలా చూసుకొని చూసుకొని వేసుకోండి. ఒకవేళ కొంచెం custard పౌడర్ ఎక్కువ కలుపుకున్నా పర్లేదు, పక్కన పెట్టేయండి, కానీ మరీ థిక్గా అయితే చేయకండి. ఇలా మిక్స్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఉండలు లేకుండా బాగా మిక్స్ చేయండి. ఇప్పుడే ఇందులో షుగర్ కూడా వేసేయండి. ఇలా విసుకుంటే ఎక్కడ ఉండలు కట్టకుండా బాగా వస్తుంది custard. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ఇలాచి పొడి కూడా వేసేద్దాం. ఇలాచి పొడి వేసి మంచిగా మళ్ళీ మిక్స్ చేసేయండి. కింద మటుకి అస్సలు అంటుకోకూడదు, అది మటుకి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. బయట అయితే custard మనకి చాలా ఎల్లో కలర్ కనిపిస్తుంది, కొంచెం ఫుడ్ కలర్ వేస్తారు. ఇంట్లో చేసుకుంటే అవసరమే లేదు అసలు. ఇలా custard వేసిన తర్వాత మరీ ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదు, ఒక ఉడికొస్తే చాలు. అలా ఉడికితే సరిపోతుంది, ఎక్కువ బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ చాలా మరగబెట్టిన పాలు కాబట్టి ఈ మాత్రం సరిపోతుంది. ఇది మొత్తం చల్లగా అయిన తర్వాత మనం ఫ్రూట్స్ మిక్స్ చేసుకోవాలి. చల్లగా అయ్యే వరకు వెయిట్ చేద్దాం. ఇలా మిక్స్ చేసేసుకోండి. ఇలాచి పొడి కూడా వేసిన తర్వాత ఇప్పుడు నా సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఇందులో వేస్తాను. ఇన్ జనరల్గా ఎవ్వరు వేయరు, బట్ వేస్తే మటుకి చాలా బాగుంటుంది. అదేంటి అంటే కొంచెం ఒక 2 or 3 ml vanilla essence కస్టర్డ్లో వేసి చూడండి ఒకసారి. ఇలా కొంచెమే, మరి ఎక్కువ వేసినా కూడా బాగుండదు. ఇలా కొద్దిగా వేసి మిక్స్ చేస్తే ఎంత బాగుంటుందంటే అసలు సూపర్ ఫ్లేవర్ వస్తుంది. వెనీలా ఎసెన్స్ నేనైతే కేక్స్ చేస్తాను కాబట్టి పెద్ద బాటిల్ తెచ్చుకుంటాను. మీకు చిన్న చిన్న బాటిల్స్ కూడా దొరుకుతాయి, అవి తెచ్చి పెట్టుకుంటే కనుక చాలా వాటిలో వేసుకోవచ్చు. సో మొత్తం చల్లగా అయిన తర్వాత ఫ్రూట్స్ మనం మిక్స్ చేద్దాం. custard వేడిగా ఉన్నప్పుడు మటుకి అస్సలు ఫ్రూట్స్ యాడ్ చేయొద్దు. ఆల్రెడీ నేను ఫ్రూట్స్ అన్నీ కట్ చేశాను, ఓన్లీ బనానా ఒక్కటే కట్ చేయలేదు, అది తర్వాత కట్ చేద్దాం మొత్తం ఫ్రూట్ సలాడ్ చల్లగా అయిపోయిన తర్వాత. custard చేసిన తర్వాత ఇలా జాలీలోకి వేసుకొని వేరే దాంట్లోకి షిఫ్ట్ చేస్తే పొరపాటున ఏవైనా ఉండలున్నా కూడా మనకి స్మూత్గా వచ్చేస్తుంది చూడండి. అంటే మనం ఎక్కడైనా రెస్టారెంట్లో తిన్నప్పుడు ఆ custard స్మూత్గా ఉంటుంది కదా, అలా వస్తుందన్నమాట. కొంచెం మీగడున్నా ఉండలున్నా నార్మల్గా అయిపోయి స్మూత్గా ఉంటుంది. మనం ఇలాచీ వేసినట్టు కూడా తెలియకుండా ఆ ఇలాచీ తొక్కలు కూడా వచ్చేస్తాయి. ఇంట్లో చేసుకున్నప్పుడు అవసరం లేదు, కానీ ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు ఎవరికైనా కొంచెం మంచిగా ప్రజెంట్ చేయాలి అనుకుంటే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ చాలా బాగా వర్క్ అవుతాయి. ఇక్కడ చూడండి, చక్కగా చేసేసాను. అక్కడ ఇలాచి తొక్క అదంతా ఉంది కదా, ఇవన్నీ చిన్న చిన్న ఉండలన్నీ వచ్చేస్తాయి అన్నమాట. custard చాలా నీట్గా కనిపిస్తుంది స్మూత్గా.
ఇప్పుడు ఇది మొత్తం కంప్లీట్గా చల్లగా అయిన తర్వాత ఫ్రూట్స్ వేసుకుందాం. వేడిగా ఉన్నప్పుడు వేస్తే ఫ్రూట్స్ టేస్ట్ మారిపోతుంది అండ్ 1-2 డేస్ తినడానికి కూడా రాదనమాట, పాడైపోతుంది ఫాస్ట్గా. చూడండి ఎంత స్మూత్గా ఉందో, ఎక్కడ ఒక్క ఉండ లేకుండా custard. My favourite ఇది. ఇక్కడ చూడండి, అన్ని ఫ్రూట్స్ ముందే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఓన్లీ బనానా ఒక్కటే మనం ఇప్పుడు కట్ చేయాలి, ఎందుకంటే నల్లగా అయిపోతుంది కాబట్టి. సో అన్ని ఫ్రూట్స్ మనం సేమ్ సైజులో కట్ చేస్తే బాగుంటుంది. ఇలా చిన్న చిన్న పీసెస్. ఫ్రూట్స్ సలాడ్లో ఏ ఫ్రూట్ ఉన్నా లేకపోయినా బనానా మటుకి ఖచ్చితంగా ఉండాలి. దీంతోనే మనకి custard టేస్ట్ మరింతగా పెరుగుతుంది. బనానా, యాపిల్, ఇంకా వేరే ఫ్రూట్స్ మన ఇష్టం. ఆరెంజ్ అయితే ఇందులో అస్సలు వేయకండి. ఆరెంజ్ ఒక్కొక్కసారి చేదు వచ్చేస్తుంది తర్వాత. బనానా మటుకి ఖచ్చితంగా వేసుకోవాలి. ఇలా అన్ని ఫ్రూట్స్ కట్ చేసుకొని మీరు ఏవి సెలెక్ట్ చేసుకుంటే ఆ ఫ్రూట్స్ కట్ చేసేసుకొని custard చల్లగా అయిన తర్వాత కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకొని మొత్తం చిల్ అయిన తర్వాత తింటే కనుక సూపర్గా ఉంటుంది. ఫ్రూట్స్ అన్నీ కస్టర్డ్లో మిక్స్ చేసేసుకోండి. నేను ఇందులో కొంచెం పైనాపిల్ వేసాను, black grapes and green grapes, దానిమ్మ, యాపిల్ అన్నీ వేసాను. అండ్ ఖచ్చితంగా జీడిపప్పులు, జీడిపప్పులు మటుకి ఎక్స్క్లూజివ్లీ యశు కోసం, నాకు ఇష్టమే అనుకోండి కస్టర్డ్లో. ఇప్పుడు మిక్స్ చేద్దాం. ఇప్పుడు కొంచెం మన custard కొంచెం థిక్ అనిపిస్తుంది కదా, కాస్త చల్లగా అయిన తర్వాత ఫ్రూట్స్లో నుండి వచ్చే వాటర్తో కరెక్ట్గా సెట్ అవుతుంది. సో ఇంతే అండి. చల్లగా అయ్యేసరికి ఒక 3 to 4 hours ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఎంజాయ్ చేస్తే మటుకి ఫ్రూట్ సలాడ్ అద్దరిపోతుంది. కావాలి అంటే కొంచెం మనం దీంట్లో ఐస్ క్రీమ్ యాడ్ చేస్తే కనుక ఇంకో వేరే లెవెల్ అది. అందరికీ తెలిసిన రెసిపీ అయినా మన అందరికీ చాలా ఇష్టమైన రెసిపీ కాబట్టి మళ్ళీ ఒక్కసారి చూపించాను మీకు. కుదిరితే చూసి తినాలి అనిపిస్తే తయారు చేసుకోండి. Fruit salad with custard ready అయిపోయింది. బాయ్.